bhuvaneswari ఈ పేరు వినగానే యువతకి ఎక్కడలేని ఎనర్జీ వస్తుంది. పిల్లికళ్ళ కసి చూపులు, మత్తెక్కించే మాటలు, అందానికి అందం. ఈమెని ఐటెం నటి అని కొందరు, హాట్ bhuvaneswari అని మరికొందరు అంటూ ఉంటారు. ఇక హీరోయిన్ అవుదామని సినీ ఇండస్ట్రీకి వచ్చి ఐటెం రాణిలా ఎందుకు మారింది? సీక్రెట్గా ఓ బడా నిర్మాతని పెళ్లి చేసుకున్నా ఆమెకి ఎందుకు దూరమయ్యాడు? ఆ తర్వాత వ్యభిచారం చేస్తూ ఎలా పట్టుబడింది? తమిళ రాజకీయాల్లో గెలుపు కోసం ఎన్నికల్లో ఆమెని బాగా వాడుకున్నారా? ఇంకా మరెన్నో జీవిత విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. bhuvaneswari ఈ నటి యువతకి బాగా తెలుసు. ఆమె చేసిన ఐటమ్ సీన్స్ ఎంతో మందిని గిలిగింతలు పెట్టాయి. ఆమె పిల్లికళ్ళ కసి చూపులు, మత్తెక్కించే హస్కీ వాయిస్ చాలా ఫేమస్. bhuvaneswari అందానికి అందం, హైట్కి హైట్తో సాలిడ్గా ఉంటుంది. మనం ఐటమ్ నటి bhuvaneswari అంటాం, లేదంటే హాట్ bhuvaneswari అని కొంతమంది పిలుస్తారు. కానీ బొద్దుగా ఉండే అందాలని ప్రేమిస్తారు తమిళులు. ఆమెను పోనై ఖాన్ bhuvaneswari అంటారు. అంటే పిల్లికళ్ళ bhuvaneswari అని అర్థం. ఆమె చిత్తూరులో జూన్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున పుట్టింది. ఆమె పెరిగింది మాత్రం తమిళనాడులోని తిరునల్వేలి జిల్లా శంకరకోవాలి గ్రామంలో. తిరునల్వేలి సిటీకి ఈ ఊరు యాభై ఆరు కిలోమీటర్ల దూరం. ఇక bhuvaneswari చదువులో చురుకు. ఆమె బీకాం వరకు చదివింది. తిరునల్వేలిలోని రాణి అన్నా గవర్నమెంట్ కాలేజీలో బీకాం ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. అయితే డిగ్రీ చదవడమే ఆమె తప్పైంది. ఎందుకంటే ఆమె సినిమా కెరియర్ని చాలా దెబ్బతీసింది. కొన్ని నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోవాలి. ఆమె ఇరవై ఏళ్ల వయసులో సినిమా హీరోయిన్ కావాలనుకుంది. తెలిసిన వారెవరూ లేరు. కాలేజ్లోనే ఆమె మోస్ట్ బ్యూటిఫుల్ ఫిగర్, కత్తిలాంటి హైట్కి తగ్గట్టు సూపర్ ఫిగర్ ఉన్న ఆమె హీరోయిన్కి ఏమాత్రం తీసిపోదు. bhuvaneswari చాలా ఆలస్యంగా స్నేహితులు ఒత్తిడి చేయడంతో సినిమాలో హీరోయిన్ కావాలని చెన్నై వచ్చేసింది. ఆమె తల్లిదండ్రులు వద్దని వారించారు. పెళ్లి చేస్తామని చెప్పినా bhuvaneswari వినలేదు. పీజీ చదువు అనే పంకతో చెన్నై వచ్చేసింది bhuvaneswari. అక్కడ సినిమాల్లో నటించేందుకు ప్రయత్నించింది. సరైన వారి చేతిలో ఆమె పడలేదు. దీంతో bhuvaneswari అందాన్ని ఆస్వాదిద్దామని నిర్మాతలు, దర్శకులు, చివరికి నటులు సైతం ఆమెతో గడిపేందుకు తెగ తాపత్రయపడ్డారు. అలా ఆమె సినిమాల్లో నటించకుండానే భారీగా డబ్బులు సంపాదించడం మొదలుపెట్టింది. అంతేకాదు, ఒక వ్యక్తిని నిజాయితీగా ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరికి మిథున్ శ్రీనివాసన్ అనే కొడుకు కూడా ఉన్నాడు. అయితే bhuvaneswari లాంగ్ టైం లవర్ ఒక వ్యక్తి ఉన్నాడు. అతను పెద్ద నిర్మాత. bhuvaneswari అందానికి ఆరాధ్యుడు. ఆమె ఫిగర్ని చూసి నిన్ను తమిళ సినిమా మిస్ చేసుకుంది. పదిహేడేళ్ల వయసులో ఏ డైరెక్టర్ ఇంటి తలుపులు తట్టినా సరే నువ్వు పెద్ద పెద్ద హీరోయిన్లని కూడా వెనక్కి నెట్టేదాన్ని.
పొగిడేవాడు. ఆమెతో చాలా ఏళ్లు గడిపాడు. అంతేకాదు, ఆమెను, ఆమె గ్లామర్ని ప్రేక్షకులకు కూడా చూపించాలనుకున్నాడు. ఆడియన్స్ bhuvaneswari కత్తిలాంటి కైపు కళ్ళను మిస్ కావద్దని కొన్ని సినిమాల్లో ఛాన్సులిప్పించాడు. తనకి వచ్చిన ప్రతి పాత్రని ఆమె అద్భుతంగా పండించింది. మరీ ముఖ్యంగా వ్యాంప్ క్యారెక్టర్స్లో bhuvaneswariకి తిరుగులేకుండా పోయింది. వాయిస్ సినిమాలో డైరెక్టర్ శంకర్ సైతం ఆమె కోసం ఒక క్యారెక్టర్ సృష్టించాడంటే ఆ రోజుకి ఆమె ఎంత బాగా సూట్ అవుతుందో అర్థం చేసుకోవచ్చు. నిజంగానే ఆ సినిమాలో ఒక వ్యభిచారిణి పాత్రలో జీవించింది bhuvaneswari. ఆమెకి మంచి పాత్రలు వస్తే ఖచ్చితంగా బాగా చేస్తుందనడంలో సందేహం లేదు. కానీ ఆమె గ్లామర్ కోసం మాత్రమే వాడుకున్నారు దర్శకులు. తెలుగులోనే ఆమెకి అద్భుతమైన పాత్రలు దొరికాయి. హాస్యంతో కూడిన వ్యాంప్ రోల్ సినిమా మొత్తం కనిపించే మూవీస్లో నటించారు bhuvaneswari. Donga Ramudu and party, Seemasastri లాంటి మూవీస్లో మంచి పేరు తెచ్చుకుంది. సినిమాల ద్వారా ఆడియన్స్లో గుర్తింపు వచ్చినా తర్వాత bhuvaneswari పాపులారిటీకి మరింత పెరిగింది. సదరు నిర్మాత ఆమెను చాలా ఏళ్ళు ప్రియురాలిగా చూసుకున్నాడు. ఆమె కొడుకును కూడా మంచి స్కూల్లో చదివించాడు. కానీ హఠాత్తుగా అతనికి ఇంట్లో కుటుంబ సభ్యులు ఒత్తిడితో bhuvaneswariని వదిలేశాడు. మొదటి నుంచి కూడా ఆమె కోసం ఎంతమంది పేరున్న రాజకీయ నాయకులు వెంటబడ్డారు. ఒక్క ఛాన్స్ అంటూ bhuvaneswariతో సుఖం కోరుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మొదట్లో వ్యభిచారం వద్దనుకున్నారు ఆమె. కానీ ఆ సదరు నిర్మాత దూరమైన తర్వాత పేరున్న నాయకులే తన కాళ్ల ముందు కూర్చోవడంతో ఆమె కమిట్ అయిపోయింది. అయితే ఓ రోజు ఓ వేడుకల్లో ఆ సదరు నిర్మాత తనని పలకరించడంతో అందరి ముందే తిట్టేసింది ఆమె. అయినా ఆ నిర్మాత భార్య పట్టించుకోకుండా కాపురం నవ్వుల పాలు కావద్దని భర్తను తీసుకెళ్లిపోయింది. ఈ వార్త కూడా అప్పట్లో సంచలనం సృష్టించింది. నిర్మాత వదిలేసిన తర్వాత తన ఇంట్లోనే తనని కోరుకునేవారిని రోజుకి ఒకరిని పిలిపించుకుని సుఖంని పంచేది. అయితే bhuvaneswari దగ్గర రాత్రంతా ఉండాలంటే సూట్ కేసులో డబ్బులు తేవాల్సిందే. గంటకి లక్షల్లో వసూలు చేసేది. ఆ తర్వాత ఏకంగా సినిమా ఇండస్ట్రీలోనే అందగత్తెలను పిలిపించి రాజకీయ నాయకుల దగ్గరికి పంపే వ్యాపారం మొదలుపెట్టింది. అలా ఆమె ఏకంగా ఒక వ్యభిచార కొంపను నడిపేసింది. ఖరీదైన కార్లలో రాజకీయ నాయకులు ఆ ప్రాంతానికి వచ్చేవారు. వారి రాకతో పోలీసులు కూడా అటువైపు వచ్చేందుకు సాహసించేవారు కాదు. రాజకీయంగా పలుకుబడి పెరగడంతో రెచ్చిపోయింది bhuvaneswari. రెండు వేల రెండులో ఒక పేరున్న నాయకుడు ఆమె ఇంట్లో ఉండగా పోలీసులు ఆమె తలుపు తట్టారు. అప్పటికే మీడియా రావడంతో పొలిటీషియన్ కోసం bhuvaneswari బయటకు వచ్చేసింది. తన స్నేహితుడితో మాట్లాడుతున్నాను, మా ఇంటికి స్నేహితులు రావద్దా అంటూ పోలీసులపై ఫైర్ అయింది. అయినా స్టేషన్కి తీసుకెళ్లి కేసు పెట్టారు టీనగర్ పోలీసులు. కానీ వెంటనే బెయిల్ మీద బయటకు వచ్చేసింది. అలా మొదటిసారి bhuvaneswari పేరు వ్యభిచారం కేసులో మీడియాలో కనిపించింది. bhuvaneswari కూడా ఆటైపోయినా అనుకున్నారు.
జనం మీడియాలో ఆమె వ్యభిచారం చేస్తుందనే వార్త రావడంతో ఆమె భర్త కొడుకును కూడా వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు గుట్టుగా ఉన్న వ్యవహారంతో పరువు పోయిందనుకున్నాడు. కానీ bhuvaneswari మాత్రం భయపడలేదు. ఎందుకంటే ఆమెకి పొలిటికల్గా ఎంతో సపోర్ట్ ఉంది. ఈ న్యూస్ మీడియాలో వచ్చిన మరుసటి రోజే ఎంతోమంది డైరెక్టర్లు స్వయంగా ఫోన్ చేసి సినిమాలో ఆఫర్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ నటిగా బిజీ అయ్యారు ఆమె. కానీ తన వ్యాపారం మాత్రం మానలేదు. తనంటే పడిచచ్చే వారి కోసం ఎప్పుడూ తన తలుపులు బార్లా తెరిచి ఉండేవి. అయితే ఎంత చేసినా రాత్రిపూట విటుల్ని మాత్రం తన ఇంట్లో ఉంచుకునేది కాదు. కేవలం గంట లేదా రెండు గంటలు మాత్రమే వారితో గడపడానికి ఒప్పుకునేది. అయితే కొంతమంది సినీ ప్రముఖులు, రాజకీయ నాయకుల కోసం ఆమె రహస్యంగా స్టార్ హోటల్స్కి వచ్చి వెళ్లేదట. కొంతమందితో మాత్రమే గడపటానికి ఒప్పుకునేదట. అయితే కొంతమందిని ఫలానా సీరియల్స్లో నటించిన బ్యూటీ కావాలని, ఫలానా హీరోయిన్ కావాలని కోరుకునేవారట. ఎందుకంటే ఆమె టీవీ సీరియల్స్లో నెగిటివ్ పాత్రలో నటించి మంచి పేరు తెచ్చుకుంది. దీంతో ఆమె తనకి పరిచయం ఉన్న వారిని పిలిపించి భారీగానే చార్జ్ చేసేదట. అలా చేస్తున్న ఆ క్రమంలోనే రెండు వేల ఎనిమిదిలో ఒక హోటల్లో విటులతో ఉండగా bhuvaneswariని అరెస్ట్ చేశారు పోలీసులు. కానీ తనపై ఇది కుట్ర అని ఆమె పోలీసులతో వాగ్వాదం పెట్టుకుంది. తనని ప్రతిసారి టార్గెట్ చేస్తున్నారని వాపోయింది. అయితే పొలిటికల్ ప్రెజర్తో కేసు లేకుండా బయటపడింది bhuvaneswari. బొద్దుగా ఉండే సినిమా నటులంటే తమిళ ఆడియన్స్కి పిచ్చి ప్రేమ. వారికి గుడులు కూడా కడతారు. bhuvaneswariకి సైతం యూత్లో మంచి ఫాలోయింగ్ ఉండేది. దీంతో ఆమెను ఎన్నికల ప్రచారానికి కూడా తీసుకెళ్లారు. ఒకసారి జయలలిత పార్టీ తరఫున, మరోసారి డీఎంకే పార్టీ తరఫున ప్రచారం చేశారు ఆమె. ఇక ఆమె తన ఎమ్మెల్యే క్యాండిడేట్స్ని గెలిపించడానికి బాగానే కష్టపడింది. అలా ఆమె పాపులారిటీని ప్రపగండా పాలిటిక్స్ కోసం ఉపయోగించుకునేవారు. అయితే రాత్రి సమయంలో వరుసగా bhuvaneswari ఉండే ఇంటి ముందు ఖరీదైన కార్లాగేవి. అందమైన అమ్మాయిలు, పొలిటికల్ లీడర్స్, సినిమా పెద్దలు, వ్యాపారస్తులు ఆమె ఇంటికి వచ్చెళ్లేవారు. చెన్నై శాస్త్రి నగర్లో ఉండే కాలనీవాసులు ఒకరోజు రాత్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇళ్ల మధ్య bhuvaneswari వ్యభిచారం నిర్వహిస్తూ ఉంటే మీరేం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏకంగా మీడియాని కూడా పిలవడంతో రెండు వేల తొమ్మిదిలో మూడోసారి bhuvaneswari రాకెట్ కేసులో అరెస్ట్ అయింది. అయితే ఆమెతో పాటు ఇద్దరు యువతులు, ఇద్దరు సహాయకులు, ఇద్దరు విటుల్ని అరెస్ట్ చేశారు. ఇక ఆమెను స్టేషన్కి తీసుకెళ్లి సంతకం పెట్టించుకొని పంపించారు. ఆ మర్నాడు కోర్టుకు తీసుకెళ్లారు పోలీసులు. ఆ క్రమంలోనే bhuvaneswari సెన్సేషనల్ కామెంట్స్ చేసింది. నేను మాత్రమే వ్యభిచారం చేస్తున్నానా? నేను నా జీవితాన్ని నాకు ఇష్టం వచ్చినట్లు బతుకుతున్నాను. నా దగ్గర ఉన్న వాళ్ళంతా స్నేహితులని చెప్పింది. మీకు దమ్ముంటే స్టార్ హీరోయిన్స్గా వెలుగుతున్న వాళ్ళు ఒకప్పటి స్టార్ హీరోయిన్లు వ్యభిచారం చేస్తున్నారు. గంటకి లక్ష నుంచి పది లక్షలు తీసుకునేవారున్నారు. వాళ్ళని పట్టుకోండి. నా దగ్గరకు వచ్చిన పెద్దలు బయట హీరోయిన్ల దగ్గరికి వెళ్ళినా వారి జాతకాలు నా దగ్గర ఉన్నాయని ఆరోపించింది. ఏ హీరోయిన్ ఏం చేసిందో చెప్పగలను అంటూ కోలీవుడ్ని షేక్ చేసి పారేసింది.
గంటసేపు ఆనందం ఇచ్చేందుకు లక్షల కొద్ది డబ్బులు తీసుకుంటూ పెద్ద పెద్ద హీరోయిన్లు లక్షల్లో సంపాదిస్తున్నారని ఆరోపించింది. గతంలో హీరోయిన్గా చేసిన నటి నేటికి కూడా తన ఫామ్ హౌస్లో లేదంటే లగ్జరీ హోటల్స్లో విటులతో గడుపుతోందని ఆరోపించింది. అరెస్ట్ అయిన మరుసటి రోజే ఆమె బెయిల్ మీద విడుదలైంది. ఆ తర్వాత bhuvaneswari ఎక్కడికెళ్లారు అనేది ఎవ్వరికీ తెలీదు. bhuvaneswari కేవలం సినిమాల్లో మాత్రమే కనిపించేది. అయితే వ్యభిచారం కేసులో అరెస్ట్ కావడమే కాదు, వివాదాలు కూడా కొత్తేం కాదు. రెండు వేల పన్నెండులో విజయ్ హీరోగా చేసిన తుపాకీ మూవీకి తన స్నేహితులతో కలిసి కారులో వెళ్ళింది bhuvaneswari. అది కూడా డ్రైవింగ్ థియేటర్కి. ఇంజంబక్కంలో ఇది ఆ రోజుల్లో చాలా ఫేమస్. అయితే bhuvaneswari కారు డ్రైవర్ వేగంగా వెళ్లి ముందున్న కారును ఢీకొట్టాడు. దీంతో సదరు కారు డ్రైవర్ అతని స్నేహితులు గొడవకి దిగారు. ఇక bhuvaneswari కారులో నుంచి దిగడంతో జనం గుమిగూడారు. ఆమె అనుచరులు సదరు కారు డ్రైవర్ అతని ఫ్రెండ్స్ పై దాడికి దిగడంతో థియేటర్ యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేసింది. నీలాంగరై ఎస్ఐ కృష్ణమూర్తి థియేటర్కి వచ్చి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ bhuvaneswari ఆమె అనుచరులు వినలేదు. దీంతో స్టేషన్కి రావాలని ఇద్దరికీ చెప్పాడు ఎస్ఐ. మమ్మల్ని రమ్మంటావా అని bhuvaneswari ఏకంగా ఎస్ఐ కాలర్నే పట్టుకుందట. ఆమె అనుచరులు కూడా దాడి చేసి పారిపోయారు. దీంతో ఆమె మీద కేసు పెట్టి ప్రత్యేక టీంలు పెట్టి వేట మొదలుపెట్టాయి. రెండు రోజుల తర్వాత ఒక ఫామ్ హౌస్లో దాక్కున్న bhuvaneswariని అరెస్ట్ చేసి జైలుకు పంపారు పోలీసులు. ఓ వారం తర్వాత విడుదలైంది ఆమె. అప్పుడప్పుడు సినిమాల్లో కనిపిస్తూ bhuvaneswari బయట ప్రపంచానికి దూరమైంది. కానీ ఆమె కొడుకు మిథున్ శ్రీనివాస్ ఒక అమ్మాయిని వేధించిన కేసులో పోలీసులు అరెస్ట్ చేశారనే వార్త రెండు వేల పదిహేడులో సంచలనం సృష్టించింది. చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్న ఒక అమ్మాయిని ప్రేమించమని వేధించాడట. ఆమె ఎంబీబీఎస్ చదువుతూ ఉండగా మిథున్ ఎల్ఎల్బీ చేస్తున్నాడు. సదరు అమ్మాయి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అతన్ని అరెస్ట్ చేసి కేసు పెట్టారు. అంతేకాదు, శ్రీలంకకి చెందిన అమ్మాయిని లేపుకెళ్లాడని ఆమె తల్లిదండ్రులు పోలీసులని ఆశ్రయించినట్లు కూడా వార్తలున్నాయి. అలా bhuvaneswari life movie story కంటే భిన్నంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఎన్నో bhuvaneswari కథలున్నాయి. ఏకంగా ఆమె వాటిపై ఒక పుస్తకమే రాయొచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి bhuvaneswari రియల్ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.